జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి మీరందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2 రోజులు బ్యాక్ టు బ్యాక్ నేను వీడియో పెట్టలేకపోయాను, బయటకు వెళ్ళాల్సి వచ్చింది. 2 రోజులు కూడా ఎండల్లో తిరిగేటప్పటికి ఇంకా ఇంటికి వచ్చాక అస్సలు ఓపిక లేనట్టు అయిపోతూ ఉందన్నమాట. సరే ఇవాళైనా ఏదైనా వీడియో షేర్ చేద్దామని అనుకుని మొన్న ఏప్రిల్ 23 రోజు మా వారి పిన్ని మదర్ సిస్టర్స్ మనవడు, రెండో మనవడు, వాడు చిన్నవాడు, ఆ బాబుది ఒడిగైందనమాట. ఆ రోజు ఒడికి వెళ్ళొచ్చాము మేము. అది వెళ్తున్నప్పుడు నేను కారులో, మా పెద్ద అబ్బాయి శివ ఉన్నాడు కదా, తన ఆఫీస్ కొండాపూర్ సైడ్, సో ఈ ఫంక్షన్ కూడా అక్కడే అనమాట. సో తీసుకెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఇలా నేను ఎలా రెడీ అయ్యానో చూపిద్దామని వీడియో తీశాను. ఇదిగో తను డ్రైవ్ చేస్తున్నాడు, పక్కన మా వారు ఉన్నారు. సో మేము ముగ్గురం వెళ్ళాము. స్పందన ఆఫీస్కి వెళ్ళిపోయింది. సో అది సంగతి. విన్నారు కదా సన్నాయి ఎంత బాగా వాయిస్తున్నారో. ఇదిగో ఇక్కడ వచ్చిన చుట్టాలు అందరూ, ఈవిడేమో ఒడుగు పిల్లాడికి మేనత్ అనమాట. ఇంకా చుట్టాలు వాళ్ళ మదర్ సైడ్ ఫాదర్ సైడ్ ఇలా అందరూ ఉంటారు కదా, అందరం కలిసాం ఆ రోజు. ఒడుగు వల్ల అందరినీ ఒకసారి మళ్ళీ కలిసే అవకాశం వచ్చింది. ఇదిగో ఇక్కడ అవుతుంది అనమాట, వాళ్ళ ఓన్ హౌస్ ఇది. అక్కడ ఒడుగు చేస్తున్నారు. 10:57కి అలాగా ముహూర్తం అనమాట. మేము సరిగ్గా ముహూర్తం వాళ్ళకి వెళ్ళాము, ఒక 4-5 నిమిషాలు అటు ఇటుగాను. సో ఒడుగైతే చాలా బాగా అయింది. భోజనాలు అన్నీ అయితే చాలా చాలా ఎంజాయ్ చేసాము. అంత మంచిగా ఏసీ రూమ్లో పెట్టారనమాట క్లబ్ హౌస్లో. తర్వాత వాళ్ళు మాకు ఇవి ఇచ్చారు. ఇవన్నీ మన వాటిల్లో కామన్ కదా, ఇచ్చిపుచ్చుకోవడాలు. మేమైతే భిక్ష వేసాము పిల్లాడికి. తర్వాత వాళ్ళు ఇలా ఈ బట్టలు అవి ఇచ్చారనమాట, ప్యాంటు షర్టు క్లాత్ మా వారికి. నేను వద్దు వద్దని చెప్తే సరేలే అని చెప్పి నాకు ఇచ్చే దాంట్లో కలిపేసి పెట్టేసి ఇచ్చారు. ఇంటికి వచ్చాక చూసుకున్నాం మేము. మా వారు ఎవరి దగ్గర బట్టలు అవి తీసుకోవడం ఇష్టపడరు అనమాట, వద్దని ముందే చెప్పేస్తారు. విన్నవాళ్ళు వింటారు, లేని వాళ్ళు ఇలాంటి పనులు చేస్తుంటారు అనమాట. సో నేను కూడా మా అన్నయ్య వద్దన్నాడు అంటే ఓహో వాళ్ళు ఇవ్వట్లేదు సరేలే పోన్లే అని అనుకున్నాను. నేను ఇంటికి వచ్చాక అప్పుడు చూసుకున్నాను. ఇది బ్లౌజ్ పీసు మనం కుట్టించుకోవచ్చండి. అలా మంచి బ్లౌజ్ పీస్ పెట్టారు, 2x2ది 80 సెంటీమీటర్స్. ఈ మధ్యనే కొంచెం ప్రింటెడ్వి అలాంటివి వస్తున్నాయి కదా, ఆ ప్రింటెడ్ ఏంటంటే కరెక్ట్ మ్యాచింగ్ అది ఉన్నప్పుడు చూసి కుట్టించుకోవచ్చు, అవి బాగానే ఉంటున్నాయి. ఈ ప్లెయిన్ అయితే ఇంకా అసలు ప్రాబ్లమే ఉండదు. ఇదిగో ఇదనమాట శారీ వాళ్ళు పెట్టింది. ఇది బ్లౌజ్ పీస్, అందులో శారీలో ఉంటుంది కదా బ్లౌజు. సో ఇది ఆ బ్లౌజు బాగుంది, కలర్ అయితే చాలా బాగుంది.
రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళు, రోజు కట్టుకునే వాళ్ళకైతే బాగానే చక్కగా రోజు ఇంట్లో కట్టేసుకోవచ్చు. సరే, వాళ్ళే మళ్ళీ ఇలా ఈ జూట్ బ్యాగ్ ఒకటి ఇచ్చారనమాట. ఇందులో పసుపు బొట్టు తాంబూలం కామన్ కదండి మన ఇళ్లల్లో ఏ ఫంక్షన్స్ అయినా కూడాను. ఇందులో పసుపు బొట్టు తాంబూలంతో పాటు ఇలా కొంచెం మిక్స్చర్ ప్యాకెట్, ఒక లడ్డు ఇవి కూడా ఇచ్చారు. పసుపు బొట్టు తాంబూలం అయితే నేను మీకు షూట్ చేయలేదు చూపించడానికి, వస్తూనే అవి పాడైపోతాయని బయట పెట్టేస్తాం కదా, అలా పెట్టేశాను. సరే, అక్కడికి దగ్గరలోనే మా వారి క్లాస్మేట్ ఉంటారనమాట, 10th class classmate lady ఒక ఆమె, SBI retired. సరే, వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. ఇలా ఇక్కడి వరకు వచ్చామంటే ఆవిడ మా ఇంటికి రండి అని పిలిచారు. సరే, వాళ్ళ ఇంట్లో కాసేపు కూర్చుని కబుర్లు చెప్పి, వాళ్ళ మనవలు అయితే చాలా చాలా నచ్చేశారు నాకు. వాళ్ళతో చక్కగా ఆటలాడుకుని బోళ్ళు కబుర్లు చెప్పుకుని వాళ్ళ ఇల్లు వాకిలి అన్నీ చూసి చక్కగా మంచిగా టీ స్నాక్స్ అన్నీ ఇచ్చారు. అన్నీ తిని తాగి ఇగో వస్తుంటే ఇలా గిఫ్ట్స్ ఇచ్చారనమాట. బ్యాంగిల్స్, మంచిగా బ్లౌజ్ పీసు, అది కాక ఇదిగో ఈ డబ్బా, ఈ డబ్బాలోనేమో మంచి ఈ మధ్య ఇస్తున్నారు కదా ఎక్కువ కాపర్ బాక్సెస్ లాంటివి, మనం గిఫ్టింగ్కి ఎక్కువ బాగా ఉపయోగిస్తాయి ఇవి. ఇందులో మనం ఏవైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ అలాంటివి. నాకు ఇంతకు ముందు కూడా నాకు ఎవరో ఇచ్చారు ఇలాంటిదోటి. సో ఇప్పుడు అది ఇది కలిపితే జతగా రెండు అయ్యాయి అనమాట. బాగుంది ఇది కూడాను, డిజైనర్ టైపు. సో ఆ రోజంతా మాకు గిఫ్ట్లే గిఫ్ట్లు, వెళ్తూనే ఉన్నాం అక్కడ అక్కడికి. రాత్రి 11ంటికి ఇంటికి చేరాం అనమాట. ఆ ఒడుగు భోజనాలు అయిన తర్వాత వీళ్ళింటికి వచ్చాం. అక్కడి నుంచి ఇదిగో ఇప్పుడు ఇంకో కవర్ చూపిస్తున్నాను కదా, మా వారి డిగ్రీ క్లాస్మేట్ అనమాట శేషు గారు. ఆయన ఒక 1 ఇయర్ నుంచే పిలుస్తున్నారు మా ఇంటికి రండి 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 అని. ఈయనేమో కదలరు, ఇంక ఫైనల్లీ కదిలాం కదా అని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. 6 ఆ టైంకి వాళ్ళ ఇంటికి రీచ్ అయినట్టున్నాం. ఇంకా డిన్నర్ అక్కడే చేసాం. 6:30 అయిందేమో, డిన్నర్ అక్కడే చేసాం. సరే మంచిగా ఎంజాయ్ చేసాం, చక్కగా బోల్డ్ కబుర్లు అన్నీ చెప్పుకుని. వీళ్ళు అందులో క్లాస్మేట్స్ కదా, ఆ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ అందరి గురించి మాట్లాడుకుంటారు. మేము లేడీస్ కూడా ఏవో మనకేవో ఒకటి ఉంటూనే ఉంటాయి కదా టాపిక్స్, మేము మాట్లాడుకున్నాం. ఆ తర్వాత వచ్చేస్తుంటే ఆవిడ కూడా పసుపు బొట్టు తాంబూలం, ఇదిగో పసుపు కుంకుమ ప్యాకెట్ తాంబూలం అది కూడా ఇచ్చారులేండి పండు అదిని. ఇగో ఈ బాక్స్, ఈ మంచి బ్లౌజ్ పీస్, ఇది కలంకారీ బ్లౌజ్ పీస్ లాగా ఉంది. నాకైతే చాలా నచ్చింది ఈ బ్లౌజ్ పీస్. ఏదో ఒక దగ్గర ఏదో ఒక దానికి సెట్ చేసి కుట్టిద్దాం అని అనుకుంటున్నాను. నా దగ్గర యాక్చువల్లీ పెద్ద కాటన్లో ప్రింటెడ్ బ్లౌజెస్ పెద్ద ఎక్కువ లేవు. సో ఇది నచ్చింది కుట్టిద్దాం అని అనుకుంటున్నాను. ఇదనమాట ఆ రోజు జరిగింది. ఇది సింహాచలం చంద్రం వలుపు తర్వాత అండి. ఇది అక్షయ తృతీయ కదా నిన్న చంద్రం వలుపు అవుతుంది. మళ్ళీ ఒక కొత్త స్వామీజీకి సన్యాసం ఇచ్చారు. ఆ రెండు కూడా షేర్ చేద్దామని చేస్తున్నాను. ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, subscribe and please do comment to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.